బిగ్ బాస్ షోలో ఛాన్స్ ఇస్తానంటూ తమ్మిలిరాజు తనను మోసం చేశాడని swapna chowdary తెలిపారు. కేసు నమోదు చేసి న్యాయం చేసిన జూబ్లీహిల్స్ పోలీసులకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
నాకంటూ ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారు కదా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో నా కోసమే ఖర్చు పెడతారు అని చెప్పేసి నేను 2,50,000 రూపాయలు జూన్ నెల ఫస్ట్ వీక్లో ఇవ్వడం జరిగింది. ఎట్ ఏ టైం 2,50,000 ఇవ్వలేదు, ఒక 10 డేస్లో అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే చేశాను. సో అప్పుడు నేను మాట్లాడినప్పుడు అతను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్పాడు, నేనేమి నిన్ను బ్యాక్ డోర్ నుంచి పంపించడం కోసం కాదమ్మా తీసుకునేది, నేనేమో నా స్వార్థం కోసం తీసుకోవట్లేదు, సత్య గారంటే నాకు అభిమానం, సో ఆయన త్రూ ద్వారా నువ్వు నాకు పరిచయం అయ్యావు కాబట్టి నేను నీకు ఒక అన్నగా హెల్ప్ చేస్తున్నాను అని తను చెప్పడం జరిగింది. సో అప్పుడు నేను నమ్మి అమౌంట్ ఇచ్చాను. జూన్లో ఇచ్చాను amount. June, July, August, September 3న show start అయింది. షో స్టార్టింగ్కి ముందు యూట్యూబ్లో మనకి పంపిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా వీళ్ళు ఈ కంటెస్టెంట్ సెలెక్ట్ అయ్యారు, సీజన్ 7లో ఇంతమంది వెళ్తున్నారు అన్నప్పుడు నేను అది స్క్రీన్ షాట్ తీసి తమ్మాలి రాజు అనే పర్సన్కి వాట్సాప్ చేయడం జరిగింది. ఏంటన్నయ్య నా ఫోటో రాలేదు అని అంటే తను చెప్పాడు, అదంతా ఫేక్, అసలు ఫస్ట్ నువ్వు యూట్యూబ్ వాళ్ళని ఛానల్ వాళ్ళని నమ్మడం ఆపేసేయ్, నువ్వు ఏది చెప్పినా నేను చెప్పిందే నమ్ము. సో సెప్టెంబర్ 3కి కదా షో స్టార్ట్ అయ్యేది, రేపు వెళ్తావు అనంగా కూడా నువ్వు ఎవరికి చెప్పకూడదు, థర్డ్ పర్సన్కి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు థర్డ్ పర్సన్కి చెప్తే నిన్ను రిజెక్ట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. సో నేను సెప్టెంబర్ 3 వరకు వెయిట్ చేశాను. షో స్టార్ట్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాను, అడిగాను ఏంటి మళ్ళీ నాకు కాల్ వస్తుంది అని చెప్పారు, రాలేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ. మళ్ళీ కాల్ చేసి అడిగితే సీజన్ 7 ఉల్టా పుల్టా, సో లాస్ట్ 1 మంత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని. సో అక్టోబర్ నవంబర్లో నేను గ్రహించాను అతను చీట్ చేశాడు, ఇంకా నన్ను పంపించాడు. పంపించినప్పుడు ఇంకా నా అమౌంట్ నాకు రిటర్న్ తిరిగిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అగ్రిమెంట్ నవంబర్ నెలలో రాపించడం జరిగింది. అమౌంట్ జూన్లో ఇచ్చాను, అప్పుడు ఏమీ అమౌంట్ ఇవ్వలేదండి. సో నేను ఎప్పుడైతే మోసపోతున్నానో తెలిసిందో అప్పుడు అగ్రిమెంట్ తీసుకున్నాను అండ్ చెక్ కూడా ఇచ్చాడు నాకు. అండ్ ఆ చెక్ ఇచ్చినప్పుడు తను ఆధార్ కార్డ్ ఫొటోస్ కానీ ఆ తర్వాత అగ్రిమెంట్ కానీ ఇవన్నీ ఇస్తూ, నేను అనే పర్సన్ని మోసం చేసేవాడినైతే నేను నీకు ఇవన్నీ ఎందుకు ప్రూఫ్స్ ఇస్తానని నమ్మించాడు. సో డిసెంబర్ 20 వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ 21కి కాల్ చేసి మాట్లాడితే, అదేంటమ్మా అలా ఎలా అడుగుతున్నావు, పల్లవి ప్రశాంత్ది ఇష్యూ జరుగుతుంది కదా, ఆ ఇష్యూ కంప్లీట్ అయిన తర్వాత నీకు అమౌంట్ వస్తాయి అని చెప్పాడు. మళ్ళీ జనవరి 1కి కాల్ చేశాను. లాస్ట్ అమ్మా నీకు జనవరి 6వ తారీఖు ఇస్తాను, ఆ తర్వాత నీకు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకొని మాట్లాడారు. నేను మళ్ళీ జనవరి 6వ తారీఖు కాల్ చేసి మాట్లాడితే బిగ్ బాస్ టీం వాళ్ళు నీకు మార్చి 1కి ఇస్తా అన్నారమ్మా అని చెప్పాడు. సో నేను అన్నాను.